హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ ప్రాన్స్ పికిల్ పెట్టేసుకుందామండి. ముందుగా దీంట్లో కావాల్సిన మసాలా పౌడర్ రెడీ చేసేసుకుందామండి. 2-3 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు ముందుగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయ్యాక 2 స్పూన్ల ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కిలో ప్రాన్స్ తీసుకున్నానండి. అంటే అవి శుభ్రం చేస్తే హాఫ్ కిలో ప్రాన్స్ అవుతాయి. శుభ్రం చేసిన హాఫ్ కిలో ప్రాన్స్కి నేను క్వాంటిటీ చెప్తున్నానండి. దోరగా ఫ్రై అయ్యాక మిక్సీకి వేసుకుని పౌడర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పాన్ పెట్టుకుని 150 గ్రామ్స్ ఆయిల్ పోసుకోవాలండి. నేనేం కొలవలేదు, ఇంచుమించు పోసేసాను అంతే. శుభ్రం చేసుకున్న ప్రాన్స్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూను సాల్ట్ వేసుకుని ఒక 1 అవర్ పక్కన బాగా కలుపుకుని పెట్టుకోవాలండి మ్యాగ్నేట్ చేసిన రొయ్యలు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇవి దాంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్రై చేస్తుంటేనే ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. స్టవ్ని హైలోని మీడియంలోని అడ్జస్ట్ చేసుకుంటా ఫ్రై చేసుకోవాలి. మనం ప్రాన్స్ని ఫ్రై చేసే విధానంలోనే పికిల్ టేస్ట్ అంతా ఆధారపడి ఉంటుందండి. మనం ప్రాన్స్ని గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎక్కువ డీప్ ఫ్రై చేసినా ప్రాన్స్ గట్టిగా అయిపోతాయి. వీడియోలో చూస్తున్నారు కదా, కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని దాన్ని ఆయిల్లోంచి వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ప్రాన్స్ని వేరే బౌల్లోకి తీసేసుకున్నాక మిగిలిన ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలండి. 1 టీ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మనం సాల్ట్ ఎంతకు తీసుకుంటే దానికి రెట్టింపు కారం తీసుకోవాలండి. మనం తినేదాన్ని బట్టి సరిపడా వేసుకోవచ్చు. నేను సాల్ట్ కల్లుప్పు ఎండబెట్టి మిక్సీ పట్టిందండి. కారం కూడా ఆవకాయకి వేసే కారం, ఆవకాయ కారం అవన్నీ వేసుకుని బాగా కలుపుకున్నాక మనం ముందు మిక్సీకి వేసాం కదండి పౌడర్, ఆ పౌడర్ వేసుకుని కూడా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలండి వెంటనే. దానిలో మనం ముందు పక్కకు తీసాం కదండి ప్రాన్స్, ఆ ప్రాన్స్ వేసి బాగా కలుపుకుంటే ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇది బాగా చల్లారిపోయినాక నిమ్మకాయ పిండుకుంటే పికిల్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో షార్ట్ కింద చేద్దాం అనుకున్నాను. షార్ట్కి అయితే 60 సెకండ్సే టైం అండి. 60 సెకండ్లో అంత త్వరగా చెప్పేసి గబగబా చెప్పేస్తే అర్థం కాదేమోనని 3 మినిట్స్ వీడియో అయితే పెడుతున్నానండి. పికిల్ అయితే చల్లారిపోయిందండి. నేను ఈ సైజు 2 నిమ్మకాయలు బాగా చల్లారిపోయిన తర్వాత పిండుకొని కలుపుకుంటున్నానండి. పికిల్ అయితే 2-3 మంత్స్ నిల్వ ఉంటుందండి. 1 డే అలా 2 డేస్ బయట ఉంచుకొని బాగా కలుపుకొని అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈ పికిల్ అయితే 2-3 మంత్స్ నిల్వ బాగానే ఉంటుందండి. మనం హాఫ్ కిలో ప్రాన్సే చేసుకున్నాం కాబట్టి ఇలాగానే తినేస్తాం, 2-3 మంత్స్ కూడా రాదు. అదే పికిల్ అయితే పెట్టుకుంటే 2-3 మంత్స్ బాగుంటుందండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.